అలాగే మన టీచర్స్ అందరికీ కూడా యూజ్ఫుల్ అయినటువంటి అన్ని రకాల forms, next P D Fs, new text books, G Os, ఇప్పుడు జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి వీడియోస్కి సంబంధించిన లింక్స్, ఫిల్డ్ ఫామ్స్, అప్లికేషన్స్ అన్నీ కూడా నా యొక్క వెబ్సైట్లో ఉంటాయి. గూగుల్లో ఈడియూ ఇన్ఫో ఫర్ ఆల్ అని టైప్ చేయగానే ఇలా కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేస్తే E D info for all dot com అని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏపీ జీవోస్ అండ్ ప్రోస్ అన్ని రకాల జీవోస్, దీంట్లోనూ టీచర్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఐటమ్స్ కూడా టీచర్ కార్నర్లోను, స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని స్టూడెంట్స్ కార్నర్లోను, రిజల్ట్, న్యూస్, వీటిలో అన్ని రకాలైనటువంటి లేటెస్ట్గా ఏం వచ్చినా సరే దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రజెంట్ జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల ఫిల్డ్ ఫామ్స్, వాటికి సంబంధ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా వీటిలో పొందుపరచడం జరిగింది. అట్లాగే ఎలక్షన్కి సంబంధించి P O, A P O, O P O distribution centre దగ్గర నుంచి రిసెప్షన్ సెంటర్ వరకు వెళ్ళేంత వరకు కూడా మధ్యలో మనం చేయాల్సినటువంటి అన్ని రకాల యాక్టివిటీలు అన్నిటికీ సంబంధించి ఒక ముప్పై రకాల వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి డేటా కూడా దీనిలో పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. వాటికి సంబంధించినటువంటి అవసరం ఉన్న వాళ్ళు కన్సర్న్డ్ లింక్ మీద క్లిక్ చేయగానే ఆ మ్యాటర్కి సంబంధించినటువంటి వీడియో మీరు చూడొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో మే పదమూడున జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్లో భాగంగా ఆ రోజు సాయంత్రం పోల్ క్లోజ్ అయిపోయిన తర్వాత పీఓ గారు చేయాల్సినటువంటి డ్యూటీస్ గురించి మనం ఒకసారి చూద్దాం. అన్నిట్లో భాగంగా వాటిని మనం వన్ బై వన్ స్టెప్ వైజ్గా చూస్తే ఫస్ట్ వన్ పోల్ ఏదైతుందో దాన్ని క్లోజ్ చేయటము, preparation of seventeen C number of votes recorded దానికి సంబంధించినటువంటి సెవెంటీన్ సి ఏదైతే ఉందో దాన్ని ప్రిపేర్ చేయటము అంటే క్లోజ్ చేయటము, వాటి యొక్క జెరాక్స్ కాపీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కన్సర్న్ పోలింగ్ ఏజెంట్స్కి అందచేయటము, నెక్స్ట్ పోల్ క్లోజ్ అయిపోయింది అని చెప్పేసి పీఓ గారు తన యొక్క డిక్లరేషన్లో రాయటము, నెక్స్ట్ సీలింగ్ ఆఫ్ ఈవీఎంస్, తర్వాత ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటిని సీల్ చేయటము, నెక్స్ట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి కవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ, సీల్డ్, అన్సీల్డ్గా డివైడ్ చేసి సీల్ చేయడము, రిమైనింగ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాక్ చేయటము, నెక్స్ట్ తర్వాత కవర్స్ని సీల్ చేసి పీఓ గారు తన యొక్క డైరీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో వాటిని చేయటము. ఇవన్నీ కూడా పోల్ క్లోజ్ అయిపోయిన తర్వాత పీఓ గారు చేయాల్సినటువంటి బాధ్యతలు. వీటి గురించి మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. అయితే ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఎలక్షన్కి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోస్ కోసం వాటికి సంబంధించిన లింకులు ఏవైతే ఉన్నాయో నేను వాటిని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అవసరమైనటువంటి టాపిక్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో డిస్ప్లే అవుతుంది. అట్లాగే నా యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఇస్తున్నాను. ఆ వెబ్సైట్లో ఎలక్షన్కి సంబంధించినటువంటి అన్ని రకాల డాక్యుమెంట్స్, ఫిల్డ్ ఫామ్స్, నెక్స్ట్ అట్లాగే మాక్ పోల్స్, టాలీ షీట్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. వాటిని ప్రింట్అవుట్స్ తీసుకొని మనం మన యొక్క ఎలక్షన్ సమయంలో ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతే, పోలింగ్ మనకి లేటుగా ప్రారంభమైనా కూడా నిర్దేశించిన సమయానికి పోలింగ్ అనేది క్లోజ్ చేయాలి. అంటే బయట నుంచి వచ్చే ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్దేశించిన సమయం తర్వాత పోలింగ్ స్టేషన్లోకి వచ్చినా సరే వాళ్ళు మనం అనుమతించకూడదు. ఒకవేళ పోల్ క్లోజ్ అయ్యే టయానికి మన యొక్క కాంపౌండ్ పరిధిలో వాళ్ళు లైన్లో నిలబడి ఉంటే చివరి ఓటర్ దగ్గర నుంచి కూడా మనం వన్ టూ త్రీ అని చెప్పేసి సీరియల్ నెంబర్లో స్లిప్స్ వేసి వాళ్ళకి స్లిప్స్ ఇష్యూ చేసి వాళ్ళందరికీ కూడా ఓటింగ్లో పాల్గొనేటువంటి అవకాశం కల్పిస్తాం. ఒకవేళ ఆ సీరియల్ నెంబర్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకెవరైనా వస్తే వాళ్ళకి మాత్రం మనం ఓట్ అనేది ఇవ్వకూడదు. ఈ యొక్క స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో పీఓ గారు స్లిప్స్ నెంబర్స్ వేసి వాటి యొక్క వాటి బ్యాక్ సైడ్ పీఓ గారు తన యొక్క ఇనీషియల్ అనేది వేయాల్సి ఉంటుంది. ఈ ఏదైతే మనం ఈ వరుసలో చెప్పుకున్నామో ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటు వేసిన తర్వాత పోల్ అయిపోయిన తర్వాత కంట్రోల్ యూనిట్లో క్లోజ్ బటన్ని పీఓ గారు అందరు ఏజెంట్ల సమక్షంలో ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత అనెక్సర్ ఫైవ్లో పీఓ గారి యొక్క రిపోర్ట్లో ఫామ్ త్రీ ఏదైతే ఉందో పార్ట్ త్రీని ఆ ఫామ్ నింపాలి. క్లోజ్ బటన్ నొక్కినప్పుడు చూపించే మొత్తం ఓట్లను ఫామ్ సెవెంటీన్ సిలో ఉన్నటువంటి సిక్స్ దగ్గర ఆ టయానికి ఖచ్చితంగా సమయం ఎంత అయిందో ఆ సమయాన్ని కూడా పీఓ గారు నోట్ చేయాలి. సెవెంటీన్ ఏ రిజిస్టర్లో చివరి ఎంట్రీ కింద సియు క్లోజ్ టైం రాసి పోల్ ఎండ్ అని రాసి పీఓ గారు సంతకం చేస్తారు. ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు మెయింటైన్ చేసేటటువంటి seventeen A register of votes recorded ఏదైతే ఉందో దాంట్లో లాస్ట్ లాస్ట్గా ఓటర్ ఎవరైతే ఉన్నారో ఆ అతని పేరు కింద పోలింగ్ క్లోజ్ అయినటువంటి టైం రాసి పోల్ ఎండ్ అని రాసి పీఓ గారు సైన్ చేస్తారు. ఒకవేళ అంతకన్నా ముందే కంట్రోల్ యూనిట్లో టోటల్ ప్రెస్ చేసి మొత్తం పోల్ అయినటువంటి ఓట్లు కనబడతాయి. సియు పవర్ ఆఫ్ చేసిన తర్వాత వీవీప్యాట్ యొక్క నాబ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి నాబ్ ఏదైతే ఉందో దాన్ని హారిజాంటల్గా అడ్డనగా అంటే లా అన్లాక్ మోడ్ నుంచి ఏదైతే ఉందో దాన్ని మనం తీసేస్తాము, ట్రాన్స్పోర్ట్ మోడ్లోకి ఉంచాలి మనం. తర్వాత ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా వాటి యొక్క కనెక్షన్ ఇచ్చినటువంటి వైర్లు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కనెక్ట్ చేస్తాము. వీవీప్యాట్లో ఉన్నటువంటి బ్యాటరీ ఏదైతే ఉందో ఆ వీవీప్యాట్లో ఉన్నటువంటి బ్యాటరీ పవర్ ప్యాక్ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీయాలి. దాన్ని కేటాయించినటువంటి కేసులో ఆ వీవీప్యాట్కి సంబంధించినటువంటి పవర్ ప్యాక్ బ్యాటరీ ఏదైతే ఉందో దాన్ని పెట్టాలి. నెక్స్ట్ సెవెంటీన్ సి ఫామ్ ఏదైతే ఉందో దాన్ని నింపాలి. సెవెంటీన్ సి ఫామ్ అయితే మనకు వచ్చేసరికి నెంబర్ ఆఫ్ ఓట్స్ రికార్డెడ్, ఆ రోజు మన పిఎస్ పరిధిలో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, మెన్ ఉమెన్ థర్డ్ జెండర్ ఎంత, అన్నిట్లో tender vote, next challenger votes, test ఓట్లు, ప్రాక్సీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కాలమ్స్ మొత్తం ఫిల్ చేస్తాము. ఫిల్ చేసిన తర్వాత వీటి యొక్క జిరాక్స్ ఫామ్ ఏదైతే ఉందో అటెస్టెడ్ కాపీస్, పిఓ గారు సైన్ చేసినటువంటి కొన్ని కాపీసు, మన పిఎస్ పరిధిలో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ అసెంబ్లీకి పార్లమెంట్కి విడివిడిగా ఈ సెవెంటీన్ సి కాపీస్ ఇవ్వాలి. వీటిని తీసుకొని ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు కౌంటింగ్ జరిగేటప్పుడు అటెండ్ అవుతారు. కాబట్టి ఈ సెవెంటీన్ సి ఫామ్స్ ఇవ్వడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ తర్వాత annexure six part three form ఏదైతే ఉందో ఆ ఫామ్ నింపాలి. దానిలో డే టు టైము కూడా మెన్షన్ చేస్తాం మనం. నెక్స్ట్ అనెక్జర్ సెవెన్ వచ్చేసరికి పిఓ గారి వారి యొక్క డైరీలో పోల్ క్లోజింగ్కి సంబంధించినటువంటి డేటా మొత్తము, ఆ డీటెయిల్స్ మొత్తం కూడా ఫిల్ చేస్తారు. నెక్స్ట్ పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలోనే ఈవీఎంలని మనకి కేటాయించినటువంటి మూడు క్యారింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి తీసుకొచ్చినటువంటి క్యారింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉంచి అడ్రస్ ట్యాగ్తో సీల్ చేస్తాము. ఈ అడ్రస్ ట్యాగ్ల మీద పిఓ గారి సైను, అట్లాగే కింద ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత సంతకాలు తీసుకోవాలి. ఆ తర్వాత అనెక్జర్ సిక్స్లో part four sealing of E V Ms ఏవైతే ఉన్నాయో ఆ ఫామ్ నింపాలి. నెక్స్ట్ సెవెంటీన్ సి ఫామ్ పత్రుల్ని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఇది ఏజెంట్లకు అందజేస్తాము. పే ఫారంలో ఏజెంట్ల సంతకం ఉన్న చోట పోలింగ్ ఏజెంట్ల సంతకాలు తీసుకోవాలి. అన్ని ఫామ్లు నింపుకొని ఆర్ఓ గారు మనకి ఏదైతే చెప్పారో, మనకి చెక్ లిస్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం అన్నీ రెడీ చేసుకుని మనం రిసీవింగ్ కౌంటర్లోకి వెళ్ళాలి. ఇంకా వీటిలో మనం కొన్ని చెప్పుకోవాల్సినవి ఏంటంటే అకౌంట్ ఆఫ్ ఓటర్స్ రికార్డెడ్ ఏదైతే ఉందో దాన్ని పీఓ గారు పూర్తి చేసుకోవాలి. అట్లాగే preparation of accounts of voters recorded దాన్ని మొత్తం ఫిల్ చేసుకుని, నెక్స్ట్ మనం చెప్పుకున్నట్టు సెవెంటీన్ సికి సంబంధించినటువంటి అటెస్టెడ్ కాపీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వారికి అందజేయాలి. నెక్స్ట్ ఆ తర్వాత declaration to be made at the end of the poll, P O గారు పోల్ క్లోజ్ అయినట్టు తన యొక్క పీఓ డిక్లరేషన్లో ఆ ఎంట్రీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఫిల్ చేసుకుంటాము. నెక్స్ట్ ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటిని సీలింగ్ చేసి వీవీప్యాట్ ఏదైతే ఉందో వాటిని కూడా మనం సీల్ చేస్తాము. తర్వాత వచ్చేసరికి ఎలక్షన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనకి ఆరు రకాల ప్యాకెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్, అట్లాగే ఆరు రకాల ప్యాకెట్స్ ఉన్నాయి. వాటి గురించి మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము. ఆ చెప్పినట్టు ప్రకారం వాటిలో మనకి statutory, non statutory, sealed, unsealed ఏవైతే ఉన్నాయో దేనికి దానికి వాటిని మనం సపరేట్ చేసి కేటాయించినటువంటి కవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కవర్స్లో ఈ మెటీరియల్ మొత్తము కూడా పెట్టి దాన్ని మనం సీల్ చేయాలి. ఈ విధంగా పోల్ క్లోజ్ సమయంలో పీఓ గారు ఇప్పుడు మనం ఏవైతే యాక్టివిటీస్ చెప్పుకున్నామో అవన్నింటిని కూడా సిద్ధం చేసుకుని డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఏజెంట్ల చేత చేయించుకోవాల్సిన సంతకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఏజెంట్ల చేత ఏదైనా సంతకాలు మిస్ అయితే మళ్ళీ మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ సారీ రిసీవింగ్ సెంటర్లోంచి మళ్ళీ వెనక్కి రావడం కుదరదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఏజెంట్ల చేత మనం ఎక్కడెక్కడ సంతకాలు చేయించుకోవాలో అన్ని చోట్ల కూడా ఆ సంతకాలు చేయించుకున్నామా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు క్రాస్ చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళకి సెవెంటీన్ సి కాపీలు మనం ఇచ్చేసిన తర్వాత మన యొక్క మెటీరియల్, పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా రెడీ చేసుకుని మనం రిసీవింగ్ సెంటర్కి రావాలి. ఈ విధంగా పోల్ క్లోజ్ అయిపోయిన తర్వాత పిఓ గారు వీటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో భాగంగా కేవలం ఇది ఒక పిఓ గారికి సంబంధించిందే కాదు, దీంట్లో ఏపీఓ గారు, రిమైనింగ్ అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ డిష్ మనకి ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి తీసుకొని రిసెప్షన్ కౌంటర్కి వెళ్ళటానికి వాళ్ళందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అనేవి అందించాలి.